హాయ్ అండి, ఇక్కడ నేను చికెను గోంగూర పచ్చడి కోసం గోంగూర ఒలుసుకొని శుభ్రంగా ఆరబెట్టుకున్నానండి. చాలా వరకు ఆరిపోయిందనమాట. ఇంకొంచెం ఆరితే సరిపోతుంది. ఈ లోపు నేను ఇక్కడ చికెన్ కడిగేసి శుభ్రంగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇదిగోండి గోంగూర కూడా ఆరిపోయింది, వేసేసాను అనమాట. ఇదిగోండి చక్కగా ఇది కూడా మగ్గిపోతుంది అనమాట. కొంచెం ఆయిల్ వేసి వేసాను, ఆయిల్లో మగ్గించుకుంటున్నాను అనమాట. అయితే నేను ఫుల్ వీడియో తీద్దామని చెప్పేసి చక్కగా నేను షూట్ చేశానండి. ముందు నుంచి కూడా మీకు కొంచెం కొంచెం బిట్లే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మసాలా కూడా గ్రైండింగ్ చేసి పెట్టేసుకున్నాను, చూసారు కదండి. ఈ విధంగా అన్ని నీట్గా చేసేసుకొని స్టార్ట్ చేసేసానండి.
వీడియో అనేది
అయితే మా మనవరాలకి చాలా ఫీవర్ ఉందనమాట. ఒక రెండు వారాలు అయితే రాలేదు నా దగ్గరికి. ఇంకా బెంగ పెట్టుకుంది తను. ఇంకా అమ్మమ్మ తాతయ్య అమ్మమ్మ తాతయ్య అని చెప్పేసి అంటుందంటండి. సరే మనం తీసుకురమ్మని చెప్పాము. ఇదిగోండి వచ్చిందనమాట.
అమ్మమ్మ ఫోన్. అమ్మమ్మ.
ఉండు ఉండు ఉండు. విన్నారు కదండి. ఇంకా వస్తే గనక నేను కిచెన్లో ఉంటే నా పక్కనే స్టూల్ వేసుకొని మరీ నుంచొని ఇంకా అమ్మమ్మ అది నేను చేస్తా ఇది నేను చేస్తా అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. అందుకనే ఈ వీడియో ఇక్కడితో ఆపేసాను అనమాట. మీకు కొంచెం బిట్లు బిట్లుగా చూపించాను. ఇలాంటి వీడియోలు ఎన్నో ఉన్నాయండి, మధ్యలో ఆపేసిన వీడియోలు అనమాట, చాలా ఉన్నాయి. ఇంకా తన ఆటల కోసం ఒక గిన్నెలో రైస్ పెట్టమంది, రైస్ పెట్టాను. గోంగూర ఉడుకుతుంటే గోంగూర కూడా గిన్నెలో వేయమన్నదండి, వేశాను. ఇటు చూడు నాన్న, హాయ్ చెప్పు. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు హాయ్ చెప్పు. హాయ్.
నేనేమో కూర చేసింది.
నువ్వేమో కూర చేశారా? ఇదిగోండి కూర చేసింది. నా దగ్గర ఉన్న గోంగూర ఉడకబెడుతున్నాను కదా, ఆ గోంగూర తీసుకుంది అనమాట. తీసుకొని కొంచెం రైస్లో ఇట్లా కలిపేసింది, చూసారు కదా. మళ్ళీ ఇంకెప్పుడైనా ఫుల్ వీడియో నేను షూట్ చేసి పెడతానండి. గోంగూర చికెన్ చాలా బాగుందనమాట, చాలా బాగా వచ్చింది. మధ్య మధ్యలో ఆఫ్ చేసుకుంటూ చేశాను కానీ అయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మసాలాలు కూడా ఎక్కువ ఏమీ లేకోకుండా చక్కగా పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా బాగుందండి. ఇదిగోండి అన్నీ చల్లగా అయిపోయిన తర్వాత గోంగూర కూడా కలిపేసాను అనమాట. ఇదిగోండి చూడండి, చక్కగా అన్ని ఫ్లేవర్స్ కూడా బాగున్నాయండి. మంచిగా పీసెస్ కూడా బాగా పట్టినాయి. అలాగే పీస్ కూడా మరీ గట్టిగా లేకోకుండా చక్కగా స్మూత్గా ఉందన్నమాట. మళ్ళీ మీకు వీడియో చేసి పెడతానండి, ఓకేనా.